Sugunala Siri ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు ఈ పొటాటోతో ఒక స్క్రబ్ తయారు చేసుకుందాం. అంటే ఇది 2 స్టెప్ ప్రాసెస్ అనమాట. ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు దీనికి కావాల్సింది ఇది పొటాటో పేస్ట్. పొటాటోని పీల్ చేసి పేస్ట్ చేసుకుందాం, ముక్కలుగా కోసి పేస్ట్ చేసుకుందాము. ఇది మసూర్ దాల్, రెడ్ కలర్ కందిపప్పు, రెడ్ లెంటిల్స్ అంటారు దీన్ని. ఇది పసుపు ఒక చిటికెడు, జస్ట్ ఇలా పించ్ అంతే. ఇది 1 స్పూన్ పెరుగు. ఇది లెమన్. మీకు సెన్సిటివ్ స్కిన్, డ్రై స్కిన్ ఉంటే లెమన్ స్కిప్ చేసుకోవచ్చు. ఇది హనీ. ఫస్ట్ దీనిలో ఒక 2 స్పూన్స్ ఈ మసూర్ దాల్ వేసుకుందాం. ఈ మసూర్ దాల్ స్కిప్ చేసుకోవడానికి ఉండదు, ఇదే చాలా మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ దీనిలోకి. స్క్రబ్ అన్నాం కాబట్టి స్క్రబ్బింగ్కి యూజ్ అవుతుంది. అండ్ ఈ మసూర్ దాల్ వల్ల ట్యాన్ పోతుంది, బ్లాక్ హెడ్స్ పోతాయి, ఇంకా ఫేస్ ప్యాక్స్కి వాటికి బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ మసూర్ దాల్లో ఎగ్ మిక్స్ చేసి మీరు కనుక ఫేస్ ప్యాక్ వేసుకున్నారంటే వ్రింకిల్స్ పోతాయి. ఇది 2 స్పూన్స్ వేస్తున్నాను నేను. ఆ తర్వాత లెమన్, నాకు లెమన్ పడుతుంది, కాంబినేషన్ స్కిన్ కాబట్టి లెమన్ పడుతుంది, మంచిది కూడా కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళకి lemon. Combination and oily normal skin ఉన్న వాళ్ళకి లెమన్ చాలా బాగుంటుంది. మిగతా డ్రై స్కిన్, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి మాత్రం లెమన్ స్కిప్ చేసేసుకోండి. అండ్ లెమన్ ఇలా రఫ్గా ఒక 1 స్పూన్ లెమన్ జ్యూస్. ఆ తర్వాత పెరుగు. మీరు మీ ఇంట్లో పచ్చిపాలు ఉంటే పచ్చిపాలు యాడ్ చేసుకోవచ్చు.
ఎంత? ఒక స్పూనా?
పెరుగు 1 స్పూన్. ఇప్పుడు ఈ పించ్ పసుపు తీసుకున్నా. ఈ పసుపు బయట కొట్లలో కొన్నాయి, షాప్స్లో కొన్నాయి వాడద్దు. ఏదైనా షాప్స్లో కొన్నాయి అసలు వాడద్దు. మమ్మీ సున్నిపిండి చెప్పారంటే ఎవరో ఒక ఆవిడ చేసుకొని అంత ర్యాష్ వచ్చింది అని అడిగి, మేము అడిగి రిప్లై వెళ్ళి కనుక్కుంటే వాళ్ళు అన్నారు అది మేము కొన్ని పౌడర్ షాప్స్లో కొనుక్కున్నాము కాబట్టి ఇలా అయిపోయింది మా ఫేస్ అంటే, మీకు అలా షాప్స్లో కొన్నవి పడలేదు కాబట్టి మీకు అలా అయి ఉంటుంది అని చెప్పి చెప్పాం. మీరు షాప్స్లో మాత్రం దయచేసి కొనకండి,
ఇంట్లో చేసుకుంటే బెస్ట్.
ఇంట్లో చేసుకోండి.
పచ్చి పసుపు కావాలని ఒకసారి మా అమ్మాయి మెచ్యూర్ అయిన టైంలో పచ్చి పసుపు అయితే బాగుంటుంది, కలర్ వస్తారని. ఎప్పుడు మా ఇంట్లో కూడా పచ్చి పసుపు ఉంటుందండి, అల్లం లాగా ఉంటుంది అన్నమాట. అప్పుడు తెచ్చుకొని ఎండబెట్టుకొని ఆ పైన తొక్క బండకేసి గిరితే పోయిద్ది అన్నమాట. అప్పుడు పసుపు పట్టించుకుంటాం.
అయితే ఆ టైంలో లేదు, నేను బయట పచారీ షాపుల్లో, ఆయుర్వేదం షాపుల్లోనే తీసుకొచ్చాను. మొఖానికి రాసుకొని మంట మంట అని పెద్ద కేకలు పెట్టి ఏడ్చిందండి. సరే అది పోయింది. అది అయిపోయి ఒక 4-5 సంవత్సరాలు అయిపోయింది. మొన్న ఈ మధ్యన నాకు ఉసిరిపొడి అవసరమయ్యి ఉసిరికాయలు దొరకకపోతే అది కూడా మేము పొడిగొట్టి ఉంచుకుంటాం. మా పైన వాళ్ళు ఏమన్నా చిట్కాలు అడిగి నన్ను అది ఒకసారి ఇవ్వండి, మీ దగ్గర చూసి బాగుంటే మేము చేసుకుంటాం అంటారు.
హనీ వేయడం మర్చిపోయామండి, హనీ వేయాలి. ఇది నియర్లీ ఒక 1 స్పూన్ సరిపోతుంది.
అలా ఇచ్చి ఇచ్చి నా దగ్గర అయిపోతే ఉసిరిపొడి కొన్నానండి. చేదు పుట్ట తాగడానికని తీసుకున్నాను, అంతే పడేసాను. అందుకని మన ఇంట్లో మనకు చేతనైతే చేసుకోవాలండి, లేకపోతే వదిలేసేయాలంతే.
శ్రమ ఎక్కువైనా ఇంట్లో చేసుకోవడమే బెటర్.
అవును,
దీనివల్ల ఈ పొటాటో వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు పొటాటో గురించి చాలా మందికి తెలిసే ఉండొచ్చు. యాక్నే తగ్గిస్తుంది, పింపుల్స్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిస్తాయి, మెయిన్లీ డార్క్ సర్కిల్స్ తగ్గిస్తుంది. నాకున్న మెయిన్ ప్రాబ్లం డార్క్ సర్కిల్సే. ఇప్పుడు చాలా మంది యూత్ యంగ్స్టర్స్ అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే డార్క్ సర్కిల్స్. సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల, లేకపోతే మంచి
ఎక్కువ సెల్లుల్లో ఉండటం వల్ల.
ఫోన్లలో ఉండటం వల్ల, మరి ఇంకా ఏ సంథింగ్ ఫుడ్ సరిగ్గా తీసుకోవడం వల్ల, మంచి న్యూట్రిషన్ వాల్యూ లేని ఫుడ్ తీసుకోవడం వల్ల, ఇంకా వేరే వేరే కారణాలు ఏమైనా ఉండొచ్చు. డార్క్ సర్కిల్స్ అండ్ పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, ఇంకా వేరే ట్యాన్ని తగ్గిస్తుంది. మన స్కిన్ టోన్ ఇప్పుడు కొంతమంది పుట్టుకతో తెల్లగా ఉండి ఆ తర్వాత కొంచెం నల్లగా అవుతారు చూడండి, ఆ స్కిన్ టోన్ అలా వాళ్ళకి ఇది పొటాటో చాలా బాగా పనికొస్తుంది.
మళ్ళీ పుట్టినప్పుడు కలర్ వస్తారు.
డ్రై స్కిన్, అవును, మళ్ళీ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి సన్ బర్న్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు
చాలామంది మా చేతులు చూసి చేతులు నల్లగా ఉండే, కాళ్ళకి పుళ్ళు ఉన్నాయి అని అంటున్నారు.
అది కెమెరా యాంగిల్ని బట్టి ఉండొచ్చండి, అంతే ఏం లేదు.
అంతే అండి. ఇప్పుడు ఇదంతా కూడా ఊరికే ఓ పుట్టుకతో నల్లగా ఉండేవాళ్ళు తెల్లగా రావటానికి కాదండి చేసేది, స్కిన్ బాగా మంచిగా హెల్దీగా ఉండటానికి. మనం నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా స్కిన్ హెల్దీగా ఉందనుకోండి,
స్కిన్ హెల్దీగా ఉంటే సరిపోతుంది కదండి. ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళు చూసి అమ్మాయి ఎంత, అయ్యో అమ్మాయి ఎంత నల్లగా ఉన్నా కూడా అమ్మాయి స్కిన్ చాలా హెల్దీగా ఉంది, ఎవరన్నా స్కిన్ హెల్దీనే చూస్తారు. కలర్ గురించి అది ఇంకా
తెల్లగా ఉన్నా తెల్ల తెల్లగా పొలుసులు పొలుసులుగా పొట్లు వేసిపోయింది అనుకో, అబ్బా రంగు ఉంది కానీ స్కిన్ ఏందమ్మా చేప పొట్లు వేసిపోయినట్లు వేసిపోతుంది అంటారు. అలా కాకుండా హెల్దీగా నున్నగా ఉంటే బాగుంటుంది.
స్కిన్ హెల్దీగా ఉంచుకోవడానికి చూసుకోండి.
దానికోసమే ఇవన్నీ. కలర్ కూడా రావచ్చేమో, అయితే మాత్రం పగిలిపోయే కలర్ రారండి, కొంచెం ఓ రకంగా వస్తారేమో చేస్తూ ఉంటే అంతే.
కలర్ వస్తారని మాత్రం మేమైతే దేనిలో ఎప్పుడు చెప్పలేదు.
కలర్ అసలు మెన్షన్ చేయమండి, కొంచెం హెల్దీ స్కిన్ కోసం ఇవన్నీ.
ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేయాలో ఫేస్కి అప్లై చేసుకొని చూపిస్తాను.
ఇలా రాసుకొని ఒక 10 to 15 minutes ఉండాలి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు, డ్రై స్కిన్ సెన్సిటివ్ స్కిన్ చెప్పాం కదండి, డ్రై స్కిన్ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు లెమన్ స్కిప్ చేసుకోండి. ఇలా రాసి డ్రై స్కిన్ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు ఒక 5 మినిట్స్, అండ్ మిగతా ఆయిలీ కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళు, నార్మల్ స్కిన్ వాళ్ళు ఎంతసేపు అంటే ఒక 15 మినిట్స్ వరకు ఉంచుకోవచ్చు. ఇది లైట్గా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవచ్చు. దీన్ని ఇలా వేసుకొని ఫేస్కి స్క్రబ్ చేసుకోవాలి ఇలా సర్క్యులర్ మోషన్లో. నాది కాంబినేషన్ స్కిన్. నేను ఇది రాసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉన్న తర్వాత మళ్ళీ ఇది వాష్ చేసేటప్పుడు చూపిస్తాను. 10 మినిట్స్ అయిపోయిందండి. దీన్ని ఇలా కొంచెం నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఇలా మళ్ళీ ఇంకోసారి స్క్రబ్ చేసుకొని వాష్ చేసేసుకుందాం.
వాష్ చేసుకున్నాక చూపిస్తాను.
వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను. నేను ఫేస్ వాష్ చేసేసుకున్నాను. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. తర్వాత నేను మీకు సెకండ్ స్టెప్ కూడా చూపిస్తాను. సెకండ్ స్టెప్ అని చెప్పాం కదండి. ఈ సెకండ్ స్టెప్ ఏంటంటే, ఇది పొటాటోని మామూలుగా ఇలా మిక్సీలో వేసి జ్యూస్ తీసి ఆ జ్యూస్లో నేను స్ట్రాబెర్రీ వేసుకున్నాను. స్ట్రాబెర్రీ జ్యూస్ మిక్స్ చేశాను. మీరు కావాలంటే పొమోగ్రానేట్ జ్యూస్ కూడా, దానిమ్మ జ్యూస్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఈ ఐస్ క్యూబ్స్లో ఏంటంటే పొటాటో జ్యూస్ ఇంకా strawberry juice and lemon mix చేసి ఇలా ఐస్ క్యూబ్లా అవనిచ్చాము.
Strawberry juice.
ఇది సెకండ్ స్టెప్ అనమాట. ఈ ఐస్ క్యూబ్ని మీరు తీసుకొని ఫేస్కి ఇలా సర్క్యులర్ మోషన్లో ఇలా రుద్దుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటంటే మీకు మంచి క్లియర్ స్కిన్ వచ్చింది, డార్క్ స్పాట్స్ తగ్గిస్తుంది, పిగ్మెంటేషన్ తగ్గించిద్ది. మొటాల వల్ల మచ్చలు వస్తాయి కదండి, అవైతే వాళ్ళకైతే ఎక్సలెంట్గా పనిచేసిద్ది. ఇది మీరు ఒక 1 వీక్ వాడి చూడండి. ఈ స్క్రబ్ మీరు ఇలా మిగిలిపోయింది అలా అనుకుంటే దీన్ని ఫేస్కే కాకుండా నెక్కి, చేతులకి, ఇలా చేతులకి, కాళ్ళకి, బాడీ మొత్తంకైనా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒకవేళ మిగిలిందంటే ఇది ఫ్రిడ్జ్లో ఒక కనీసం ఒక 4 డేస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా మీరు యూస్ చేసుకోవచ్చు.
పొటాటో కదా, నల్లగా అయిపోతా.
అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటుంది. ఫ్రిడ్జ్లో 4 డేస్ వరకు ఉంటుంది ఇది. ఇది సెకండ్ స్టెప్.
అంటే ఈ స్క్రబ్ చేసుకున్నాక తర్వాత దీంతో చేసుకో.
ఇది యూస్ చేయాలి. ఇది 2 స్టెప్ ప్రాసెస్ అన్నమాట.
చాలామంది మీరు ఇలా నన్ను బాగా ప్రోత్సహించడం వల్ల నేను మీకు ఇంకా మంచి మంచి బ్యూటీ టిప్స్ అన్నీ చెప్తాను. చాలామంది నేను చెప్పిన బ్యూటీ టిప్స్ చేసుకున్నారంట, నేను చెప్పినట్టు వాళ్ళ స్కిన్ టైప్స్ అవన్నీ తెలుసుకున్నారంట. వాళ్ళందరూ చెప్పి మాకు కామెంట్ సెషన్లో చాలామంది చెప్పారు, మేము మీ బ్యూటీ టిప్స్ ట్రై చేసాము, మా స్కిన్ చాలా బాగుంది అని చెప్పి happy happy good skin days అని చెప్పి చాలామంది పెట్టారు. Thank you అండి. మీరు ఇలా నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మీకు మంచి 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 బ్యూటీ టిప్స్ ఇంకా మంచి మంచి చెప్తూ ఉంటాను. Thanks అండి, నన్ను నమ్మి మీరు ఇవన్నీ చేసుకొని మీ రిజల్ట్ మాకు కమెంట్ సెషన్లో చెప్పినందుకు. మీరు నా మీద ఇలా నమ్మకం ఉంచారు కదా, నేను మీ నమ్మకం ఎప్పుడూ ఒమ్ము చేయము. మంచి మంచి బ్యూటీ టిప్స్ ఇలాగే చెప్తాము. Thank you అండి మీ ప్రేమకి. ఇప్పుడు అభిమానం.
అభిమానం.
ఇప్పుడు ఇది కూడా ఫేస్కి అప్లై చేసుకొని చూపిస్తాను. దీన్ని ఇలానే ఫేస్కి సర్క్యులర్ మోషన్లో ఇది కూడా అప్లై చేయండి. కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ కూడా తగ్గిస్తుంది. ఇలా ఈ పొటాటో జ్యూస్లో మీరు కావాలంటే ఇంకా ఏవైనా క్యారెట్ జ్యూస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను స్ట్రాబెర్రీ ఎందుకు యాడ్ చేశానంటే స్ట్రాబెర్రీ యాంటీ ఏజింగ్కి బాగా పనికొస్తుంది అండ్ డార్క్ స్పాట్స్కి ఇంకా యాంటీ ఆక్సిడెంట్గా యూజ్ అవుతుంది. కాబట్టి నేను ఇది ఇంట్లో స్ట్రాబెర్రీస్ ఉన్నాయని స్ట్రాబెర్రీతో ట్రై చేశాను. మీరు దానిమ్మ జ్యూస్ కనుక అవైలబుల్గా ఉంటే దానిమ్మ జ్యూస్ అయినా మిక్స్ చేసుకోవచ్చు. దీనిలో సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం లెమన్ స్కిప్ చేసేసుకోండి, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కూడా. ఇలా అయిపోయిన తర్వాత మీరు కొంచెం ఇలా లైట్గా స్కిన్లోకి వెళ్ళేంతగా కొంచెం
స్క్రబ్ చేసుకోవాలి, మసాజ్ చేసుకోవాలి.
మసాజ్ చేసుకోవాలి.
ఎంతసేపు?
జస్ట్ ఒక 1 or 2 minutes అంతే, 1 minute సరిపోతుంది. ఆ తర్వాత మీ ఫేస్ వాష్ చేసేసుకోండి.
కూల్ వాటర్తోనా హాట్ వాటర్తోనా చెప్పు.
నార్మల్ వాటర్ సరిపోతుంది. మోస్ట్లీ మీరు ఇవి పెద్ద పెద్ద పోర్స్ ఉంటాయి కదండి స్కిన్ మీద, పెద్ద పోర్స్ ఉన్న వాళ్ళు మాత్రం హాట్ వాటర్ యూజ్ చేయకండి. అదే హాట్ వాటర్ కాకుండా కూల్ వాటర్ యూజ్ చేయండి, ఎందుకంటే పోర్స్
ఇదిగోండి ఇలా. అదే ఇది కెమెరా యాంగిల్ వల్ల ఇలా కనిపిస్తుందండి అంతే.
ఇది స్కిన్ చాలా సాఫ్ట్గా ఇలా అయిపోయింది. మీరు ఈ ప్రాసెస్ని స్క్రబ్ మాత్రం వీక్లీ ట్వైస్ చేసుకోండి, అంటే వారంలో 2 రోజులు. ఇది మాత్రం మీరు రోజు నైట్ టైం కానీ, నైట్ టైం అయితే మీరు ఏ వర్క్ లేకుండా పడుకుంటారు కాబట్టి నైట్ మీరు స్నానం చేశాక అలా ఉన్న తర్వాత ఐస్ క్యూబ్ని రోజు అప్లై చేసుకోండి నైట్.
నైట్ రోజు మీరు ఐస్ క్యూబ్ని అప్లై చేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా ఈ స్క్రబ్ని దీన్ని ట్రై చేసి మీకు ఎలా ఉందో, మీ స్కిన్ ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెషన్లో చెప్పగలరు.